సీఎం సీఎం దళితులకు అన్యాయం చేసిన సీఎం, దళితులకు అన్యాయం చేసిన సీఎం, సీఎం రేవంత్ రెడ్డి. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. సీఎం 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 వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన.
కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దళితులకు అన్యాయం జరిగిందని అన్యాయం చేసి అన్యాయం చేసిన వాళ్ళు గత ప్రభుత్వంతో పోలిస్తే గత ప్రభుత్వంలో దళితుల కోటా కిందకు ముప్పై ఆరు వేల ఆరు వందల డెబ్బై కోట్లు నిధులు విడుదల చేస్తే ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందల కోట్లను వాళ్ళు తొలగించడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి బీజేపీ దళిత మోర్చా తరఫున మేమందరం కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే మీకు ఓట్లు, దళిత ఓట్లు కావాలి, దళితులు కావాలి, కానీ దళితులకు కేటాయి వచ్చే నిధులు మాత్రం మీరు అక్కడ మళ్ళిస్తున్నారు. అదే ఇంతకు ముందుకు మైనార్టీ ముస్లింలకు ఉన్న పదిహేను శాతం మీరు డబల్ చేసి ఈరోజు ఈ యొక్క మా ఎస్సీ యొక్క మీరు ఎస్సీ యొక్క నిధులను మీరు వాళ్ళకు తొలగిస్తూ వాళ్ళకు పంచి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కావున మీరు క్షమాపణ చెప్పి మా యొక్క మాకు ఏ విధంగా వచ్చే నిధులు ఉన్నాయో మాకు న్యాయం జరిగేట్టు మీరు చేయాలని చెప్పి కోరుతున్నాం. లేకపోతే మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా మేము పోరాడతామని ఒక తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా సెక్రటరీ గుండె నాగార్జున గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నిన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్లో భాగంగా ఎస్సీలకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద గత ప్రభుత్వం మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు వందల యాభై కోట్లు రిలీజ్ చేస్తే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ముప్పై మూడు వేల తగ్గించింది. అంటే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు తగ్గించి ఈ యొక్క ఫండ్ని మైనార్టీలకు ట్రాన్స్ఫర్ చేయడము ఎంతవరకు న్యాయమని దళిత మోర్చా ఆధ్వర్యంలో ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క ఫండ్ మీరు మైనార్టీ ఓట్ల కోసం, వాళ్ళ మెప్పు కోసం వాళ్ళ ఫండ్స్ డబల్ చేసిర్రు. ఏదైతే అక్బరుద్దీన్ ఓవైసీ మిమ్మల్ని అసెంబ్లీలో ప్రశ్నిస్తూ ఉంటే మీకు సమాధానం చెప్పనీకే చేతన కాక వాళ్ళ మెప్పు కోసం దళితుల ఫండ్స్ని తీసుకుపోయి మీరు మా ముస్లింలకు ట్రాన్స్ఫర్ చేసారు. వాళ్ళ ట్రాన్స్ఫర్ చేయడంలో కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కావాలంటే బడ్జెట్ మొత్తాన్ని కూడా మీరు మైనార్టీలకు తరలివ్వండి, కానీ ఎస్సీల నిధులు కోత కోస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని ఎస్సీ మోర్చా తరఫున మీ అందరినీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో, మా బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నది, ఒక్కరికి ఒక ఎకరా కూడా ఇవ్వలేదు. దళిత బంధు అని చెప్పింది, మోసం చేసింది. ఇలా దళితులను మోసం చేస్తే ఎలాగైతే గత ప్రభుత్వాన్ని గద్దె దించామో ఈ ప్రభుత్వాన్ని కూడా అతి తొందరలో ఆరు నెలలు కుదర ఆరు నెలల నుంచి సంవత్సరం లోపనే ఈ ప్రభుత్వం కూడా తప్పకుండా కూలిపోతుంది. మీరు దళితుల ఫండ్స్తోని మీరు దళితుల ఫండ్స్తోని వేరే కార్యక్రమాలకి పేరుకేమో నామం మాత్రం రిలీజ్ చేస్తారు, కానీ ఆ ఫండ్స్ మాత్రం స్పెషల్ ఫండ్స్ అని పేరుకే స్పెషల్ ఫండ్స్, కానీ ఆ ఫండ్స్ మాత్రం ఎస్సీలకు ఏ రకంగా ఉపయోగపరచలేదు. ఒక్కసారి మీరు ద- ప్రభుత్వ పాఠశాలలలో, ఎస్సీ హాస్టళ్లలో మీరు ఒకసారి చూడండి, అధ్వాన పరిస్థితిలో ఈ దళిత బిడ్డలు గడుపుతున్నారు. మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిద్ర లేచి ఈ దళితులకు సపోర్ట్ చేయకపోతే మాత్రం పతనం కంపల్సరీగా అవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Sorry ass D J.